ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తప్పని ఎదురుచూపులు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్న వేతన సవరణ ప్రక్రియలో మరోసారి ఆలస్యం చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుత పీఆర్సీ కమిషన్ గడువు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు ముగియనుండగా కమిషన్ చైర్మన్ శివశంకర్ ప్రభుత్వానికి లేఖ రాశారు. అందులో కమిషన్ గడువును మరో నాలుగు నుంచి ఆరు నెలల పాటు పొడిగించాలని సూచించారు. గతంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున కమిషన్ నియమించిన రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల్లో నివేదికను సమర్పించాలని పేర్కొంది. అయితే పలు కారణాలతో ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించింది. తాజా అభ్యర్థనపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఉద్యోగులకు కొత్త పీఆర్సీ అమలు గురించి అనేక సందేహాలు కొనసాగుతున్న తరుణంలో కమిషన్ గడువు మరోసారి పెంచుతారా లేదా అన్నది ఆసక్తికరంగా ఉన్నది. వేతన సవరణ కోసం నిరీక్షణలో ఉన్న ఉద్యోగులు త్వరలో ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఆశిస్తున్నారు.